ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా 2 రోజుల పాటు కొన్ని దర్శనాలను ttd వారు రద్దు చేస్తున్నారు, అవి ఏ దర్శనాలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే దానికి సంబంధించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 12వ తేదీ శనివారం రోజున 92,221 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 42,280 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,51,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతోంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ, అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో ఆక్టోపస్ భవనం వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఎవరైతే ఈ రోజు ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చినటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే 2 రోజుల పాటు దర్శనాలు రద్దు చేస్తున్నారని చెప్పాను కదండి. అవి ఏ దర్శనాలు, ఎందుకు రద్దు చేస్తున్నారని ఇప్పుడు తెలియజేస్తాను. జూలై 16వ తేదీ Tirumala శ్రీవారి ఆలయంలో ఆనివార ఆస్థానం నిర్వహిస్తారు. ఇందు కారణంగా ముందు వచ్చే మంగళవారం రోజు అనగా జూలై 15వ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంచనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వైకుంఠ ఏకాదశి, రథసప్తమి, ఆనివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు ఇలా ఈ ప్రత్యేక పర్వదినాల ముందు వచ్చే మంగళవారం రోజున శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సో జూలై 16వ తేదీ ఈ ఆనివార ఆస్థానం నిర్వహిస్తున్నారు కాబట్టి 15వ తేదీన ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ఈ రెండింటి కారణాల వల్ల అంటే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అండ్ ఆనివార ఆస్థానం ఈ రెండు పర్వదినాల కారణంగా జూలై 15, 16 ఈ రెండు రోజుల పాటు VIP recommendation letters ద్వారా బ్రేక్ దర్శనాలను ttd వారు రద్దు చేయడం జరిగింది. ఈ రెండు తేదీల్లో ప్రోటోకాల్ ప్రముఖులు స్వయంగా వస్తే వారికి మాత్రమే బ్రేక్ దర్శనం అనేది కల్పిస్తారు. అంతేకాని వారి రికమెండేషన్ లెటర్స్ ద్వారా భక్తులకి బ్రేక్ దర్శనాలనేవి కల్పించరు. సో జూలై 15, 16 ఈ రెండు తేదీలలో VIP recommendation letters ద్వారా బ్రేక్ దర్శనాలను రద్దు చేశారు కాబట్టి ముందు రోజుల్లో అంటే జూలై 14, 15 ఈ రెండు తేదీల్లో బ్రేక్ దర్శనాల కొరకు ttd వారు ఎలాంటి సిఫారసు లేఖలను స్వీకరించరండి. కావున భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. ఇకపోతే కొండ కింద Tirupati లో ఆఫ్లైన్ SSD tokens 3 ప్లేసెస్లో అంటే శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేసెస్లో SSD tokens and అలాగే భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. మామూలుగా అయితే ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలు లేదా 4 గంటల మధ్యలో ఈ ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని ఇవ్వడం ttd వారు స్టార్ట్ చేస్తారు. కానీ నిన్న ఈ రోజు ఈ ఆఫ్లైన్ టోకెన్స్ కౌంటర్స్ దగ్గర భక్తుల రద్దీ అనేది అధికంగా ఉండడం చేత నిన్న ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచే భక్తులకి ఆఫ్లైన్ SSD tokens ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ రోజు రేపటికి సంబంధించిన ఆఫ్లైన్ SSD tokens start చేసినప్పటికీ టోటల్ గా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైమ్ స్లాట్ టోకెన్స్ మొత్తం 14,000 టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్య టోకెన్స్ మొత్తం 3,000 టోకెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు రేపటికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకి ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఆఫ్లైన్ SSD tokens మొత్తం 14,000 టోకెన్స్ కూడా ఈ రోజు సాయంత్రం 4:21 కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని అంటే SSD tokens counters ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్న శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇంకా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అంటే మధ్యాహ్నం 2 గంటలకి దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటికీ ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి అంటే ఈ రోజు సాయంత్రం 5:01 సమయానికి రేపు రాత్రి 8 గంటలు 9 గంటల టైం స్లాట్ కి సంబంధించి ఇంకా 517 శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ అనేవి భూదేవి కాంప్లెక్స్ లో అవైలబుల్లో ఉన్నాయి. ఇది ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి అందుబాటులో ఉన్న ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ అండి. సో Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఏ రోజు ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు అండ్ ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని అలాగే ఈ ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది.
ఇకపోతే నిన్న సెకండ్ సాటర్డే, ఈ రోజు సండే, అంటే వరుస సెలవులు, వారాంతం కారణంగా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. భక్తుల రద్దీ పెరగడంతో ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా Tirumala స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా దీనికి తగ్గట్టుగా మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా అఖిల్ గారు, మేడం మేము 14th Tirupati కి వస్తున్నాం, దర్శనం క్లోజ్ అవుతుంది అంటున్నారు, ఏమైనా ఉత్సవాలు ఉన్నాయా ఆర్ ఎనీ ప్రాబ్లం అని అడుగుతున్నారు. Tirumala శ్రీవారి ఆలయంలో జూలై 15వ తేదీ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే 16వ తేదీన ఆనివార ఆస్థానాన్ని నిర్వహిస్తున్నారండి. సో ఈ రెండు ప్రత్యేక పర్వదినాల కారణంగా ఈ రెండు తేదీల్లో VIP recommendation letters ద్వారా బ్రేక్ దర్శనాల్ని మాత్రమే ttd వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. మిగిలిన అన్ని రకాల దర్శనాలు యథాప్రకారం కొనసాగడం జరుగుతుంది. అంటే 300 రూపీస్ దర్శనాలు కావచ్చు, ఆఫ్లైన్ SSD token దర్శనాలు కావచ్చు, రిమైనింగ్ అన్ని దర్శనాలు కూడా యథాప్రకారం కొనసాగుతాయి. కానీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాల్ని మాత్రమే ttd వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ గణేష్ గారు, విష్ణు నివాసంలో SSD tokens daily ఏ టైం నుండి స్టార్ట్ చేస్తారు ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. Tirupati లో శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్య ఆఫ్లైన్ SSD tokens ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. భక్తుల రద్దీ అధికంగా కన ఉంది అంటే అలాంటప్పుడు ఇంకా ముందుగానంటే మధ్యాహ్నం 2 గంటలకే టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వెంకట్ గారు, అట్ ఏ టైం పుష్పయాగం సేవకి ఎంత మందికి బుక్ చేసుకోవచ్చు అక్క అని అడుగుతున్నారు. పుష్పయాగం సేవ అనేది కూడా ఆర్జిత సేవే కాబట్టి మీరు ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ ఒక్కసారికి కేవలం 2 మెంబర్స్కి మాత్రమే ఈ పుష్పయాగం సేవ టికెట్ని బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ మీరు ఒక్కరికి బుక్ చేసుకునేలా ఉంటే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 700 రూపాయలు పే చేసి బుక్ చేసుకోవాలి. లేదు ఒక్క మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ ఒకేసారి ఇద్దరికి పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకునేలా ఉంటే ఇద్దరికి కలిపి 1400 రూపాయలు పే చేసి పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ ధరణి గారు, మ్యామ్ మీరు ఇంకో వీడియోలో 15th July VIP break darshanam cancel అని చెప్పినారు. నా డౌట్, మాది 15th July special entry ticket online book చేసుకున్నాము, క్యాన్సిల్ అయినట్టు మెసేజ్ ఏమీ రాలేదు, ప్లీజ్ రిప్లై మీ అని అడుగుతున్నారు. అదేనండి, జూలై 15వ తేదీ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, 16వ తేదీ ఆనివార ఆస్థానం కారణంగా కేవలం VIP break దర్శనాలు అంటే రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాల్ని మాత్రమే క్యాన్సిల్ చేశారు. మిగిలిన అన్ని రకాల దర్శనాలు జూలై 15, 16 తేదీలో యథాప్రకారం కల్పించడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ జూలై 15వ తేదీకి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారు కాబట్టి మీరు హ్యాపీగా Tirumala కు వచ్చి మీ టికెట్ ద్వారా జూలై 15వ తేదీ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు.
అలాగే నెక్స్ట్ గాయత్రి గారు, మ్యామ్ what about దివ్యానుగ్రహ హోమం at the month of September on Brahmotsavam days, it will be hold or even it is also cancelled on those days అని అడుగుతున్నారు. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అనేది అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహిస్తారు. అంటే హోమం అనేది Tirupatiలో నిర్వహిస్తారు. హోమం ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మాత్రం Tirumalaలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే 300 రూపీస్ క్యూ లైన్లో స్వామివారి దర్శనం కలో చేస్తారు. కాబట్టి బ్రహ్మోత్సవ తేదీలకు కూడా ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అయితే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆగస్టు మంత్ ఎండ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ టికెట్స్ రిలీజ్ గురించి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నవీన్ రెడ్డి గారు, అక్క మార్నింగ్ Tirumala పైకి బస్ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అని అడుగుతున్నారు. Tirupati నుంచి Tirumalaకి కావచ్చు, Tirumala నుండి Tirupatiకి కావచ్చు, ఫస్ట్ బస్ అనేది తెల్లవారుజామున 3 గంటలకి స్టార్ట్ అవుతుందండి. సో తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు ఘాట్ రోడ్ మార్గంలో వాహనాలను అనుమతిస్తారు. టూ వీలర్స్ని మాత్రం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.